అంత కాదండి, సంకష్ట హర చతుర్దశి వ్రతం అనేది చాలా నియమనిష్టలతో చేసేటువంటి ఒక వ్రతం ఇది. అన్ని హోమాలలో కెల్లా చాలా నిష్టమైనది ఇది హోమం. ఒకవేళ అయ్యగారు ఎన్నిసార్లు చెప్తున్నారు, చాలా బియ్యం తక్కువైనా అయ్యగారు బియ్యం ఇద్దామనుకుంటే ఇవ్వండి. చక్కగా స్వామివారికి ఉపయోగిస్తాం ప్రసాదానికి. చక్కగా ఆయిల్ ఎవరు ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి. అలాగే శనగలు కానీ నూనె కానీ ఏదైనా సరే మిగతా రోజుల్లో మేము వాడతాం. చక్కగా గణపతి దయ వల్ల ప్రతిరోజు కూడా ఈ యొక్క నిత్య నైవేద్యం ఉంటుంది. ప్రసాదిరస్తు. ప్రతి ఒక్కరికి కూడా గణపతి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతకుముందు 2023 అనుకుంటా, 23లోనేమో సంకష్టహర చతుర్దశి అప్పుడు కొంతమంది బియ్యం ఇస్తామంటే ఓ 25 కిలోల బియ్యం ఏ దేవాలయంలోనైనా సరే ఇవ్వవచ్చు చక్కగా. 10వ తారీఖు నాడు చక్కగా ముక్కోటి ఏకాదశి, 10వ తారీఖు ముక్కోటి ఏకాదశి, 10వ తారీఖు ముక్కోటి ఏకాదశి. ఆ రోజున స్వామివారికి అభిషేకం జరుగుతుంది తెల్లవారుజామున. అప్పుడు ఫోన్ చేయండి, చెప్తాం. రాసుకోండి అందరూ కూడా 9491196885. ఓకేనా? జై బోలో గణేష్ మహారాజ్ की జై. ఓం ఏకం నమః, ఓం అనంతాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం మనోక్షాయ నమః, ఓం నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దన నమః, ఉపేంద్రియ నమః, హే నమః, శ్రీకృష్ణాయ నమః. అయ్యా తాంబూలం అందరినీ ఓకే. ఓం వినాయకాయ నమః, గిరిజాయ నమః, గౌరీపుత్రాయ నమః, గణేశ్వర్యాయ నమః, స్కందాయ నమః, భూతాయ నమః, యక్షాధ్యక్షాయ నమః, జయప్తాయ నమః, శ్రీహస్తే నమః, నిత్యసేవడ నమః, పారివలప్తాయ నమః, సర్వసిద్ధిస్తాయ సర్వసత్యాయ నమః, సృష్టికర్తే దేవానికాయ నమః, శివాయ నమః, సిద్ధిస్తాయ శాంతాయ నమః, బ్రహ్మచారే నమః, గజాయ నమః, వేమాసే నమః, అమృతం చతుర్బాహవే నమః, కృష్ణమిదాయ నమః, లంబోదరాయ నమః, శూర్పకర్ణాయ నమః, హరే నమః, బ్రహ్మ నమః, కాలాయ నమః, గణపతే నమః, కామనే నమః, సోమసూర్యాయ నమః, చంద్రాయ నమః, గుణాచార్య సర్వసర్వజాయ నమః, స్వయం సిద్ధాయ నమః, సిద్ధాక్షరాం భూయాయ నమః, వేదాం సంసారాయ నమః, కృతే నమః, వ్యాప్తాయ నమః, చక్రే మహిషాబాద్ గురుతే నమః, శ్రీరాజాయ నమః, శివతే నమః, సత్యాయ నమః, ఉదాసుతే నమః, చంద్రజ్యోతిషాయ.
నమః. శ్రీ భారతీ పుష్పాంజలి సమర్పయామి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే. కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతే ధీనాం దేవతో. ఓం శ్రీ భారతీ పుష్పాదేవతాభ్యో నమః. సంకష్టహర చతుర్దశమ్యా సందర్భేన సాయంకాల అభిషేకమహం కరిష్యమానః. జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై బోలో గణేష్ మహారాజ్ की జై. ఇదే విధంగా ప్రతి నెల కూడా సంకష్టహర చతుర్దశి ప్రతి నెల కూడా జరుగుతూ వస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రోజున అంటే సంకష్టహర చతుర్దశి రోజు అల్పాహారానికి ప్రసాద దాతలుగా ఇస్తూ వస్తున్నారు. ఇది దిగ్విజయంగా రెండవ సంవత్సరం జరిగింది. ఈ రోజున ధారా శ్రీనివాసరావు, ధారా లత, వాళ్ళ బాబు అభినయ్, ధారా శ్రీనివాసరావు, ధారా లత, అభినయ్ ఈ రోజున అల్పాహారానికి ప్రసాదం ఇవ్వడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా చక్కగా వరుస క్రమంలో నిలబడి ఈ యొక్క అల్పాహారాన్ని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే, ఆ ప్రసాదాలు ముందు పెడితే కొంచెం మీరు వెనక్కి జరిగితే మన ప్రసాదాలు అనుకున్నాయి గారు, మన స్టాండ్ అనుకోండి, అది బొట్టు ఇవ్వండి, బొట్టు ఇవ్వండి. రెడీయా?
చెప్పురా.
రెడీ. అయ్యారు.
సేవ చేద్దు కానీ ఇక్కడ నుంచి నువ్వు కూడా బా.